కానీ ఇక్కడ ఏదో ఉన్నది రాజకీయం, లేట్ అయినా పర్వాలేదు, దాని గురించి మాట్లాడుకుందాం. ఇక జర్నలిస్ట్ చిలక ప్రవీణ్ పై దాడి, ఇగో ఇది కరెక్ట్ కాదన్నా. ఇప్పుడు తీన్మార్ మల్లన్న అయినా, రగైనా, రంజిత్ అయినా, అంటే నేనైనా, దాసరి సీన్ అయినా, శ్రావి అయినా, శ్రీనివాస్ రెడ్డి అయినా, లేకపోతే శ్రీనివాస్ అయినా, లేకపోతే ఇంకెవరు న్యూస్ లైన్ శంకర్ అయినా, ఇప్పుడున్న చిలక ప్రవీణ్ అయినా, క్రాంత్ అయినా, లేకపోతే ఇంకెవరైనా కానీ ఈ దాడులొద్దు. నేనేమంటుంటా అంటే సభ్య సమాజానికి సంబంధించి ఫస్ట్ మా డిజిటల్ మీడియా ఒకటి నేర్చుకోవాలి. ప్రజలు మాట్లాడినప్పుడు ఎక్కడైనా కంటెంట్ అంటే వాళ్ళు మాట్లాడిన బయటలు తీసుకొస్తే దాంట్లో బూతులు మాట్లాడితే బీఫ్ వేయడం అయితే ఒకటి నేర్చుకోండి, ఆ కట్ చేయండి ఒకటి, అది పక్కన పెడదాం. చిలక ప్రవీణ్ మీద జరిగిన దాడైనా, గతంలో మల్లన్న మీద జరిగిన దాడైనా, రఘు మీద జరిగిన దాడైనా, ఇప్పుడు శంకర్ మీద జరిగిన దాడైనా, ఈ దాడులు అనేది సభ్య సమాజానికి కరెక్ట్ కాదు. మీరేదైనా ఉంటే రాజ్యాంగం ప్రకారం కోర్టులకు వెళ్ళండి, కేసులకు వెళ్ళండి. మీరేదైనా ఉంటే పలానాది తప్పు జరిగిందన్నా, ఇది తప్పుగా చేస్తున్నారని సజెషన్ ఇవ్వండి. మరి ఇదే ఆంధ్రజ్యోతి ఛానల్ ఉన్నది ఆడ ఏబిఎన్, ఆ పక్కనే టీవీ నైన్ ఉంటుంది, ఆ పక్కనే ఎన్టీవీ ఉంటుంది, ఆ పక్కనే టీవీ ఫైవ్ ఉంటుంది, ఆ పక్కన ఈటీ ఉంటుంది, ఈ పక్కన టీ న్యూస్ ఉంటుంది, ఆ పక్కన వి సిక్స్ ఉంటుంది, ఇక ఆ పక్కన బిగ్ టీవీ ఉంటుంది. ఇట్లా తెలంగాణ ఆ పక్కన హెచ్ఎం టీవీ కూడా ఉంటుంది, ఆ పక్కనే సివిఆర్ ఉంటుంది, ఆ పక్కనే ఆ స్టూడియో ఉంటుంది, ఆ పక్కనే రాజ్ న్యూస్ ఉంటుంది, ఇంకా ఆ పక్కనే I news ఉంటుంది. ఇన్ని శాటిలైట్ ఛానళ్ళు ఉన్నాయి కదా. శాటిలైట్ జర్నలిస్టుల మీద దాడులు ఎందుకు జరుగుతలేవు? డిజిటల్ ఛానళ్ళకు సంబంధించిన వ్యక్తుల మీద దాడులు ఎందుకు జరుగుతున్నారు? అంటే అల్కా కనబడుతున్నారా మీరు? ఇది ఏంది అంటే చాలా లోతుగా ఆలోచించాలి. ఒక శాటిలైట్ ఛానల్లో పనిచేయాలంటే ఒక లైన్ అనేది వాళ్ళు యాజమాన్యం చెప్పినట్టుగా ఉంటుంది. ఇప్పుడు పలానా చోట తప్పు జరిగింది, ఇప్పుడు చిలక జర్నలిస్ట్ మీద దాడి జరిగింది, దీన్ని మాట్లాడద్దు అంటారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, శాటిలైట్ ఛానల్ అయితే. అదే మన డిజిటల్ మీడియా అనుకో, తప్పును తప్పు అంటాం, ఒప్పును ఒప్పు అంటాం. అంటే ఇవన్నీ క్లారిటీగా తెలుసుకోవాలి. నేను చిలక ప్రవీణ్ విషయంలోనైనా, ఆనాడు తీన్మార్ మల్లైనా, రగైనా, లేకపోతే దాసరి సీనైనా, ఆ శ్రీనివాస్ రెడ్డి అయినా, జిఎస్ఆర్ టీవీ ఉండే తర్వాత మైపాల్ అయినా, నేను చెప్తున్నా కదా, ఎవరి మీద దాడి జరిగినా, శంకర్ మీద అయినా, ఎవరి మీద దాడి జరిగినా నేను తీవ్రంగా ఖండిస్తున్నా. దీన్ని బహిరంగంగా చెప్తున్నా, జర్నలిస్టుల మీద దాడులు అనేది కరెక్ట్ కాదు. దాంట్లో ఏంది అంటే జర్నలిస్టులకు ప్రశ్నించే స్వేచ్ఛ ఇవ్వాలి. వాళ్ళు ఎంత ప్రశ్నిస్తే అరే మేము ప్రశ్నించి ప్రశ్నించి మేమే ఇలా కొట్టుకుంటే మీకు ఎందుకురా నాయన, ప్రభుత్వం ఉన్నది కదా.
ప్రభుత్వం ప్రజలకు మధ్య వారధిగా ఉండే జర్నలిజం మాది. వాస్తవాలు ఏంది అనేది మేము తెలియజేస్తాం. మీరు ఇంటే ఇనుర్రి, అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోర్రి, లేదా సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోర్రి. కానీ ఈ దాడులు అనేది కరెక్ట్ కాదు. నేను చెప్తున్నా కదా, దాడుల విషయంలో ఎప్పుడూ కూడా ఈ జర్నలిస్టుల మీద దాడులు అనేది కరెక్ట్ కాదు. నేను ఎవరి మీద దాడి జరిగినా కూడా దీన్ని తీవ్రంగా తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నా అంతే. దీని గురించి ఎక్కువ మాట్లాడా. నేను చెప్తున్న జర్నలిస్టుల జోలికి వెళ్ళకండి అన్న, అది మీకు మంచిది, మాకు మంచిది. ప్రతి వ్యక్తికి గౌరవిస్తాం. ఈరోజు మంత్రి గారు మాట్లాడితే సమంతకు కానీ, రకుల్ ప్రీతి సింగ్ విషయంలో కానీ, లేకపోతే గతంలో చాలామంది హీరోయిన్లు చాలామంది యాక్టర్స్ మీద జరిగినప్పుడు ఖండించినాం. సాటి మనిషికి మనం గౌరవిద్దాం. దాడి అనేది మన ఇంట్లో అన్న ఉంటాడు, మన ఇంట్లో తమ్ముడు ఉంటాడు, వా అతనే జర్నలిస్ట్గా మారిండే అనుకో, అతని మీద దాడి జరిగితే ఆ కుటుంబం ఊకుంటుందా, తన స్నేహితులు ఉంటుందా? కట్టలు తెంచుకున్న ఆగ్రహంతో ఈ రోజు కాకపోయినా నాగుపాము లెక్క ఎప్పుడో ఒకసారి కాటేస్తుంది కదా. కానీ జర్నలిస్టుల మీద దాడి అనేది కరెక్ట్ కాదు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా, గంతే, ఇంకా ముచ్చటే లేదల్లా. ఇక రైట్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోర్టులపై పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు. సనాతన ధర్మ సనాతన ధర్మాన్ని పాటించాలి, పాటించే వారిపై నిర్దాక్షిణ్యంగా చట్టాలు, సనాతన ధర్మాన్ని దూషించే వారికి కోర్టులు రక్షణ కల్పిస్తున్నాయి. తిరుమల వారాహి బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు గతంలో చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు, మీ అందరికీ గుర్తుండాలి. అధికారంలోకి రాకముందుకు పూర్తి స్థాయిలో కూడా ప్రజాపాలన ఎట్లుండాలి, ప్రజలకు సంబంధించి ఎట్లుండాలి అనేది కూడా మనం చూస్తున్నాం. ఆ ఆశయాలన్నింటినీ కూడా నెరవేర్చాలి. ఇప్పుడు ఏంది అంటే తిరుమలలో లడ్డు వివాదానికి సంబంధించి తను దీక్ష తీసుకోవడం, ఆ దీక్షకు సంబంధించి పూర్తి స్థాయిలో కాలినడకన మెట్ల ద్వారా తిరుమలకు చేరుకోవడం, ఆ తర్వాత తీవ్ర జ్వరంతో ఉన్న కూడా సభలో పాల్గొన్నాడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఆలోచన, పవన్ కళ్యాణ్ ఆశయం అవన్నీ ఆచరణ కావాలి. ఎందుకంటే రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, అంటే ఉప ముఖ్యమంత్రి, ఈక్వల్ టు సీఎం స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఆ ఆశలు ఆశయాలన్నీ నెరవేరాలని నేనైతే బలంగా కోరుకుంటున్నా. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మీద vote bank thirty three point four seven అనుకుంటా, ముప్పై శాతానికి పైగా ఓటు బ్యాంక్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అని చూసే పడ్డది అనేది నాకున్న ఇంటర్నల్ సర్వే. అంటే వందకు వంద శాతం, ఫిఫ్టీకి నేను చెప్పేది వంద శాతం కాదు, యాభైకి ముప్పై శాతం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రభావం చూసింది. కానీ పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించి, దాంతోపాటు తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా మీరు స్పందించాలి. I request, ఈ తెలంగాణలో ఇప్పుడు konda sureka వ్యాఖ్యల మీద కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పందించాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే సినీ ఇండస్ట్రీ నుంచి మీరు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా స్పందించాలి. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలను అప్పుడప్పుడు ఒక కన్నేసు చూడుర్రి, ఇక్కడ ఏమన్నా జరిగితే, ఎందుకంటే మమ్మల్ని రక్షించడానికి మీరు కూడా ఉండాలి. జనసేన అంటేనే జనసేన అంటేనే ప్రజలకు ఒక ధైర్యం ఇచ్చిన మరి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. పూర్తి స్థాయిలో ఈ konda sureka వ్యాఖ్యలను కూడా మీరు ఆ పూర్తి స్థాయిలో స్పందిస్తారని నేనైతే ఆశిస్తున్నా. రైట్, ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడాలి. పూర్తి స్థాయిలో కూడా మీ రా ఏంది ఇక్కడ అయినా మంత్రి మారలేదు, మరో